TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారాలు. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా రాహువు మరి ఈ యొక్క కుంభ రాశిలో, అలాగే మీనరాశిలో శని ఉండడము, అలాగే కుజ కేతువులిద్దరూ కూడా సింహ రాశిలో ఉండడం అనేటటువంటివి జరుగుతుంది. దీనివల్ల ఈ యొక్క రా మెంటల్ టెన్షన్స్ అనేటటువంటి అధికంగా అర్ధాష్టమ రాహు వల్ల ఉంటాయి. అలాగే పంచమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీ పిల్లలందరూ కూడా కాస్త అస్వస్థ అస్వస్థతకు గురి అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇంట్లో సంబంధించినటువంటి గొడవలు ఇలాంటివన్నీ కూడా వచ్చినప్పటికీ కూడా మాటలు మొండిగా మీరు దూసుకొని వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మనకి ఈ యొక్క గురువుడు మిథునంలో ఉండడము, బుధుడు మిథునంలో ఉండడం వల్ల మీరు అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకొని చేసేటటువంటి పనులు మీకు ప్రమాదకరంగా మీకు పరిణమించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే నర్వస్ వీక్నెస్ ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే అప్పులు అధికంగా రావడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లలు లేరని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఇంకా పిల్లలు కలగరు. అలాగే సంతానం కోసం ఫర్టిలిటీ సెంటర్స్ ఇవన్నీ కూడా తిరగాల్సినటువంటి అవసరాలు ఏర్పడతాయి. మీకు అలాంటి పరిస్థితులు వస్తాయి, వెళ్ళి తిరగాల్సినటువంటి అవసరం లేదు, ఇంకా కొంచెం టైం ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క విద్యార్థులు కాస్త చదువులో వెనకబడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా ముందుకు ఎక్కువ కష్టపడి చదవాలి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా మీకు కష్టపడాలి అన్నమాట. అలాగే ఈ యొక్క రవి యొక్క స్థితిని కనుక మనం గమనించినట్లయితే రవి మనకి వృషభ రాశిలో ఉండడం ద్వారా శత్రు బాధ, స్త్రీల వలన అనేకమైనటువంటి బాధలు, ప్రభుత్వం వలన అనేకమైనటువంటి బాధలు మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. మీ చేత్తో బంగారం కనుక ఎవరికైనా ఇచ్చినట్లయితే అది కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా మీ పనులు మీరు చేసుకుంటూ మౌనంగా సాధనలోకి దిగాలి. అలాగే ఫోను సంభాషణలు ఇలాంటివన్నీ కూడా టెక్నికల్గా ఎక్కువ మీరు మాట్లాడుతున్న, ఎక్కువ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా మీకు ఈ ఏమవుతుందండి అని అంటే కాస్త ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
కాబట్టి ఈ యొక్క ప్రేమ వ్యవహారాలన్నీ కూడా మీకు విఫలమవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే చక్కగా రావి చెట్టుకు పెంచుకోండి, రావి చెట్టుకు రోజు పూజ చేసుకోండి, దానికి నీళ్లు వేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః, ఓం రాహవే నమః అంటూ చేస్తే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.